బెల్లంపల్లి మండల కాంగ్రెస్ అధ్యక్షులు సింగతి సత్యనారాయణను TV999 సంప్రదించగా ఆయన మాట్లాడుతూ, గత ఎమ్మెల్యే ఎన్నికల్లో ఎలాగైతే గడ్డం వినోద్ వెంకటస్వామిని 50,000 పైచిలుకు ఓట్ల మెజార్టీతో గెలిపించామో అదే రిపీట్ నిన్న జరిగిన Peddapalli parliament Congress party MP అభ్యర్థి గడ్డం వంశీకృష్ణ 5 లక్షల భారీ మెజార్టీతో గెలుస్తాడని అన్నారు. ఎమ్మెల్యే గడ్డం వినోద్ వెంకటస్వామి ఆదేశానుసారం కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి గడ్డం వంశీకృష్ణ గెలుపు కోసం కష్టపడ్డ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ కారుకూరి రామచందర్, నియోజకవర్గ కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, అలాగే నియోజకవర్గ ప్రజలు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
కాంగ్రెస్ పార్టీ బెల్లంపల్లి మండల ప్రెసిడెంట్. నిన్న జరిగిన ఎలక్షన్లో అందరికీ ఓటర్లందరికీ మా బెల్లంపల్లి మండల ఓటర్లందరికీ ముందుగా ధన్యవాదాలు. మాకు నిన్న పెద్దపల్లి పార్లమెంటు ఎలక్షన్లు జరిగినాయి. అందుకు మేము ప్రచారం చేసేటప్పుడు ప్రజలలోకి వెళ్తే ప్రతి ఇంటింటికి మొన్న జరిగిన ఎలక్షన్లో ఎమ్మెల్యే ఎలక్షన్లప్పుడు 6 గ్యారంటీలను ముందుగా ప్రజలలోకి తీసుకెళ్ళి వాళ్ళు ఆ పథకాలను మేము మా కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టిన పథకాలను ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ పనులు చేయిస్తుందని చెప్పేసి ప్రజలకు నమ్మకం ఉండి ఎమ్మెల్యే ఎలక్షన్లలో అధికంగా ఓట్లేసి అధిక మెజార్టీతో గెలిపించిండ్రు. గెలిచిన తర్వాత మా ఎమ్మెల్యే గారు సుఖ గెలిచి నెల రోజులు కాకముందే బెల్లంపల్లి నుంచి బీటీ రోడ్డు టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఏండ్ల తరబడి ఉన్న దాన్ని ఎవరు పట్టించుకోలేదు. గెలిచిన నెల రోజుల లోపలనే అక్కడి నుండి ఏది మన చర్చి నుండి బెల్లంపల్లి ఏరియా హాస్పిటల్ వరకు మంచిగా దాన్ని రోడ్డు చేయించిండు. అట్లనే 15 రోజులలోనే ఈజీఎస్ నుండి సుఖ మా కాన్స్టిట్యున్సీకి కోట్ల రూపాయల నిధులు తెచ్చి సీసీ రోడ్లు సుఖ వేయించిండు. ఆ నమ్మకంతోనే మేము ప్రజల్లోకి వెళ్తే ఎక్కడనైనా మాకు ప్రజలు మమ్మల్ని సంతోషంగా మమ్మల్ని ఆశీర్వదించారు ఇంటింటికి. అందుకు నిన్న జరిగిన పెద్దపల్లి పార్లమెంట్ ఎలక్షన్లలో ఎంపీకి మంచి మెజార్టీతోని గెలుస్తామని మాకు ధీమా ఉంది. ఎందుకంటే వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీ కేవలం రాజకీయం కోసమే తప్ప కానీ సంపాదన కోసం కాదు. వాళ్ళు అందుకే ప్రజలకు సేవ చేద్దామనే ఉద్దేశంతోనే ఈ రాజకీయానికి వచ్చినారు. వాళ్ళ తాతల నాటి సుఖ వాళ్ళకు అదే పద్ధతి. ఆ ప్రకారంగానే వాళ్ళ కొడుకులతో పాటు ఇప్పుడు మనవడు సుఖ అదేవిధంగా ప్రజలకు సహాయం చేద్దాము, ప్రజలకు పనిచేద్దామనే ఉద్దేశంతోనే మొన్న ఎంపీ ఎలక్షన్లలో పోటీ చేసిండు. వాళ్ళు ఎప్పటికైనా మనకు పనులు చేస్తారనే నమ్మకంతో మేము బెల్లంపల్లి మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు వాళ్ళు ఖచ్చితంగా పనిచేస్తారనే నమ్మకంతోనే చాలా కష్టపడ్డారు. వాళ్ళంతా కష్టపడి ఎంత ఎండ ఉన్నా, ఎండ తీవ్రత ఉన్నా వెనకకు పోకుండా ఓటర్లను అందరినీ నిన్న అధికంగా ఓట్లు వేయించే విధంగా చాలా కష్టపడ్డారు. మా కార్యకర్తలకు, నాయకులకు అందరికీ, ముఖ్యంగా మా కార్కూరి రామచంద్ర గారికి సుఖ నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఎందుకంటే వాళ్ళు ప్రజలతోని మమేకమై ప్రజలను ఓట్లేయించారు. ఖచ్చితంగా మా పార్లమెంటు పెద్దపల్లి ఎంపీ గారు అధిక ఓట్ల మెజార్టీతోని గెలుస్తాడు. ఖచ్చితంగా మాకు ఆ నమ్మకం ఉంది. అంత నమ్మకం మాకు ఉన్నదంటే దీనికి కారణం అంతా మా పెద్దపల్లి పార్లమెంటు ప్రజలు కాంగ్రెస్ పార్టీ నమ్ముకొని ఓట్లేసిండ్రు కాబట్టి మాకు ఆ ధీమా ఉంది. ఖచ్చితంగా మేము దరిదాపుగా 3-4 లక్షల ఓట్లతోని గెలుస్తాం, గెలిచి తీరుతాం. ఎందుకంటే గత ప్రభుత్వం 10 సంవత్సరాల నుండి ఎలాంటి డెవలప్మెంట్ చేయలేదు. అందుకు మొన్నటికి మొన్న మూడు నెలలు గెలిచినాక 3 నెలల లోపు సీఎం అయిన తర్వాత 3 నెలల లోపే 4 గ్యారంటీలను అమలు పరిచిండ్రు. ప్రతి జాగలో ఎక్కడికి పోయినా మా రేవంత్ రెడ్డి గారు మా సభలలో ఎక్కడ చూసినా ప్రతి సభల ఛాలెంజ్ చెప్తాడు. రైతులే కూలీలు, రైతు కూలీలు, రైతులు వాళ్ళందరికీ ఒక హామీ ఇచ్చిండు. అదేంటంటే ఆగస్టు 15 లోపు ఖచ్చితంగా 2 లక్షల రుణమాఫీ చేస్తా అని చెప్పేసి మాట ఇచ్చిండు. మాట ఇచ్చింది ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ పనిచేస్తుందనే ఉద్దేశంతోనే ప్రజలు నమ్మి అధికంగా ఓట్లు వేసిండ్రు. మేము ఖచ్చితంగా ధీమతో గెలుస్తాం, ఖచ్చితంగా ధీమతో గెలుస్తామనే ఉద్దేశంతోనే నేను ప్రజలకు, ఓటర్లందరికీ నా వంతుగా మా కాంగ్రెస్ పార్టీ తరఫున నేను కృతజ్ఞత తెలియజేస్తున్నాను.